హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి pappucharu. కందిపప్పుతో pappucharu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ pappucharu కోసం ఫస్ట్ నేను కందిపప్పు తీసుకున్నాను. చూసారు కదా, నేను చూపించిన కప్తో ఇలా వన్ కప్ వరకు కందిపప్పుని ఇలా వేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్లో మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు మనకి దీన్ని నీట్గా ఫ్రై చేసుకుంటే పప్పు అనేది త్వరగా నానిపోతుంది. అలాగే త్వరగా నానింది అంటే మనకి పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా మనం నీట్గా ఇలా ఫ్రై చేసేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో ఇందులోకి మనం కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి నానబెట్టడానికి. ఇక్కడైతే నీట్గా ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి మనం టూ కప్స్ వాటర్ అయితే పోసేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేస్తే మనకి పప్పు అనేది నానిపోతుంది. మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి త్వరగా నానిపోతుంది. సో దీన్ని అయితే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక చిన్న గిన్నెలోకి చింతపండు మనం తీసుకున్న పప్పుకి సరిపోయేంత కొంచెం అయితే నేను తీసుకున్నాను. ఇలా చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఏదైతే పప్పు అనేది తీసుకున్నామో ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదైతే నానిపోయింది. సో ఇప్పుడు దీన్ని బాగా ఇలా నీట్గా వాష్ చేసేసుకోవాలి. Two three times two three times wash చేసుకొని ఆ వాటర్ అన్నీ మనం వాష్ చేసుకోవాలి. ఆ వాడ్చుకున్న వాటర్ మనం చెట్లకు కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా నీళ్ళన్నీ ఇలా వాడ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకోవడానికి వాటర్ అనేవి పోసుకోవాలి. మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో పప్పు అనేది ఆ కప్తోనే వాటర్ అనేవి పోసుకోవాలి. నేను వన్ కప్ ఆఫ్ కందిపప్పుకి ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ పోసుకున్నాను వాటర్ అనేవి. ఇలా పోసుకొని దీన్ని అయితే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. సో ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత మనకి ఇందులోకి వేయడానికి ముందుగానే పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అండ్ కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పు అనేది మనకి ఉడికిపోయింది, చూసారు కదా, పొంగొచ్చేసింది. సో పొంగొచ్చిన తర్వాత మనం ఏమైతే కట్ చేసేసుకున్నామో అవన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఇందులో వేసేసుకున్న తర్వాత కొంచెం తిప్పితే మనకి ఇవి కూడా మనకి బాగా ఉడికిపోతాయి. సో ఇందులోకి మనం సరిపడినంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఈ పప్పులోకి మనం ఎంతైతే ఉప్పు సరిపోతుందో అంతవరకు వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా పసుపు అనేది కూడా మనం ఇందులోకి వేసుకుంటే అది నీట్గా ఇందులో కలిసిపోతుంది. చూసారు కదా ఇక్కడ. సో ఇలా నీట్గా కలిసిపోతుంది.
సో ఇక్కడ ఇది నీట్గా కలిసిపోతుంది కదా, చూసారు కదా. సో ఇక్కడ ఇందులోకి మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. సో ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆగి చూస్తే మనకి ఇది ఇలా నీట్గా కొంచెం బాగా పప్పు మనం వేసుకున్న ఉల్లిపాయలు టమాటాలు ఇందులోకి బాగా కలిసిపోయి ఉడికిపోతాయి. అప్పుడు మనం కొంచెం కారం అనేది మనం ఇందులోకి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. సో వేసుకున్న తర్వాత మనకి పప్పు అనేది బాగా ఉడికిపోయింది, దించేసాను. వాటర్ అన్నీ బాగా ఎగిరిపోయినాయి. సో ఇప్పుడైతే దీన్ని నీట్గా ఇలా పప్పు గుత్తితో నీట్గా కలుపుకోవాలి. మనకి పప్పు అనేది మెత్తగా అయ్యేంత వరకు ఇలా నీట్గా తిప్పుకుంటూ కలుపుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఏదైతే చింతపండు రెడీగా నానబెట్టుకొని ఉంచుకున్నామో దాన్ని పిసుక్కొని ఈ చింతపండు వాటర్ అనేవి పప్పులోకి ఇలా పోసేసుకోవాలి. సో ఇలా మనం టూ త్రీ టైమ్స్ పోసుకున్నాము అంటే మనకి పులుపు అనేది సరిపోతుంది. సో ఆ పులుపు అంతా వచ్చేంత వరకు మనం ఇలా చింతపండు వాటర్ అనేవి ఇందులోకి పోసేసుకొని పప్పు అంతా గరిటతో తిప్పేసి వాటర్లో ఉండేలాగా ఇలా తిప్పేసుకుంటే మనకి బాగుంటుంది. సో ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆన్ చేసేసుకొని బాగా కాగనివ్వాలి ఈ పప్పు చారుని. సో బాగా పొంగు పొంగులు వచ్చి కొంచెం సేపు మరగనివ్వాలి. కదా ఇక్కడ వాటర్ అయితే నేను మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈవెన్గా పోసుకున్నాను. అప్పుడే మనకి pappucharu అనేది చాలా నీట్గా ఉంటుంది. సో అది కాగేలోపు నేను ఇక్కడ పక్కన తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. సో దానికోసమే నేను ఇక్కడ పాన్ తీసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు నలగొట్టుకొని వేసుకున్నాను. సో ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకుంటున్నాను ఇలాగా. సో వీటిని అయితే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అన్నీ కలిసిన తాలింపులు వేసేసుకోవాలి. ఇలా అన్నీ కలిసిన తాలింపులు కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర కొంచెం వేసుకుంటే సరిపోతుంది మనకి. సో ఇలా కూడా వేసుకొని నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. సో వీటిని అయితే మనకి బాగా ఫ్రై చేసేసుకోవాలి కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు. ఇలా తాలింపు మనకి ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు అనేది సో ఈ తాలింపు మొత్తం ఈ పప్పుచారులోకి వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సో ఎంతో చిక్కటి kandipappucharu రెడీ అయిపోతుంది. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి.